హాయ్ హలో ఫ్రెండ్స్, నేనండి మీ దివ్యాని. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? ఈరోజు మా ఇంట్లో మష్రూమ్ క్యాప్సికం మసాలా కర్రీ చేశాను. ఇది అన్నం చపాతీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే దీన్ని ఏ విధంగా చేశానో ఒక్కసారి మీకు చూపిస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా మష్రూమ్స్ని ఈ విధంగా శుభ్రం చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా మష్రూమ్ పై ఉన్న లేయర్ని ఈ విధంగా తీసుకోవాలి. ఇలా తీసిన మష్రూమ్స్ని ముక్కలుగా కట్ చేసుకోండి. పెద్ద మష్రూమ్ అయితే నాలుగు ముక్కలుగాను, చిన్నవైతే రెండు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసి పెట్టుకున్న వాటిని నీటిల్లో కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా లేయర్గా కట్ చేసి పెట్టుకోవాలి. అదేవిధంగా క్యాప్సికమ్ని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దానిలో కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత క్యాప్సికమ్ ముక్కల్ని వేపుకోవాలండి. క్యాప్సికమ్ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోండి. అదేవిధంగా ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేపుకోవాలి. మరీ ఎక్కువ వేగనవసరం లేదండి. ఉల్లిపాయలు కొద్దిగా కలర్ మారినంత వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇదే విధంగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ని కూడా వేపుకోవాలండి. మష్రూమ్ వేగేటప్పుడు కొంచెం నీళ్ళు అనేవి వస్తాయి. ఇప్పుడు ఇలా వేగిన మష్రూమ్స్ని కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై మరొక కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కొద్దిగా నూనె వేసుకోండి. నూనె కాగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. అదేవిధంగా నాలుగు పచ్చిమిరపకాయ ముక్కల్ని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. రెండు మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కల్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి బాగా వేగనివ్వాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగేలోపు ఇప్పుడు మనం మసాలా చేసుకుందామండి. ఈ మసాలా కోసం ఒక మిక్సీ జార్లో నాలుగు లవంగాలు తీసుకోవాలి. అదేవిధంగా అల్లం, వెల్లుల్లి రెబ్బలు, యాలక్కులు, కొద్దిగా మిరియాలు, మూడు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అదేవిధంగా కొద్దిగా జీడిపప్పు, చిన్న దాల్చిన చెక్క వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు అనేవి వేగుతాయండి. ఇలా మొత్తం ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ మసాలాని ఈ ఉల్లిపాయల్లో వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిలో ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, రెండు స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీరు కారం ప్లేస్లో కాశ్మీరీ చిల్లీ పౌడర్ కూడా ఉంటుంది కదండి, అది కూడా వా వాడుకోవచ్చు. అది వాడితే కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా నీళ్లు పోసి దీన్ని బాగా ఉడకనివ్వాలండి.
ఇది ఉడుకుతున్నప్పుడు దీనిపై నురగలాగా వస్తుందండి, కొంచెం వైట్గా. ఆ నురగ మొత్తం పోయేంత వరకు ఇది ఉడకాలి. కాసేపటికి ఈ నురగ మొత్తం కూడా పోతుందండి. ఇలా ఈ స్టేజ్లోకి వచ్చిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, అదేవిధంగా మష్రూమ్స్ని కూడా వేసుకొని
ఈ గ్రేవీ అంతా ఈ కూరకు పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇవి మగ్గడం కోసం అని చెప్పి ఒక మూత పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మొత్తం అన్నీ కూడా మగ్గుతాయండి. ఇప్పుడు ఈ వాటర్ పోయేంత వరకు ఈ కూర దగ్గరికి ఎగిరిపోవాలి, పైకి నూనె తేలేంత వరకు. కాసేపటికి ఈ నీరంతా ఎగిరిపోయి ఇలా నూనె పైకి తేలుతుంది. ఈ స్టేజ్లో మనం కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి.
నెయ్యి ఇష్టపడే వాళ్ళు ఇదే స్టేజ్లో ఒక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా మష్రూమ్ క్యాప్సికమ్ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్. నేను చేసే విధానం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తుంది మీ దివ్య. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్.